హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దున్న లేచేసి అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. మా పిల్లలు ఇద్దరు ఇంకా లేవలేదు. మా ఆయన లేచిండు. మా ఆయన లేచి ఇక షాప్ తెరిచేసి బ్రష్ చేసుకొని నేను పని చేసేంత వరకు ఇక నీళ్ళు గీళ్ళు పట్టిండు. ఇక చాయ్ తాగేసినాం. ఇక కూరకైతే ఏం లేవు, టమాటాలు కూడా లేవు. మా ఆయన నిన్న ఆసిఫాబాద్ వెళ్తాడంటే వెళ్ళలేదు. అందుకోసమే మా ఊర్లో దొరుకుతాయి అన్నమాట. అమ్మేట ఆమె ఉంది, కూరగాయలు అమ్మే ఆమె. ఆమె దగ్గర నుంచి అయితే టమాటాలు తీసుకురమ్మని అంటున్నాను. ఇక ఇప్పుడైతే వెళ్తాడు.
టమాటాల కోసం అయితే వెళ్తున్నాం. మా ఆవిడ పోమన్నదా. సో ఇక్కడైతే టమాటాలు దొరుకుతాయి మా ఊర్లోనే. టమాటాలు తీసుకొస్తున్నాను. ఇగో టమాటాలు. మా తాత ఇక్కడ కూర్చున్నాడు. ఇక మంచిగా బీడి తాగుతాడు. ఈడ కనబడతాడుగా, ఈడ తాగుతాడు బీడి. మస్తు తాగుతాడు బీడి.
తాగిండు పొద్దున పొద్దున
పొద్దున పొద్దున బీడి తాగుతాడు.
వీడియో తీయడానికి పరిచయం చేస్తాను. వీడు రోజు వస్తాడు రాజమా తినడానికి.
ఈ రాజమా తింటాడు రోజు. మావిడైతే ఇక టమాటాలు అవి ఉల్లిగడ్డ తీసుకెళ్ళింది. ఉల్లిగడ్డ అయితే కర్రీ చేయబోతున్నాను. మావిడ నేనైతే వంట రూమ్కి వచ్చేసిన. ఇక ఇగో మా కృతి వాడ పండుకున్నా కదా, నా చేతిలో ఎట్లా వస్తుంది చూడండి. రెండు ఫ్యాన్లు వస్తున్నాయి, పడుకున్నది. మా కృతి పాప ఆడ పడుకున్నది. టమాటాలు తీసుకొచ్చింది చెప్పిన కదా, ఈ టమాటాలు తీసుకొచ్చింది. మా అయితే ఉల్లిగడ్డ కర్రీ చేయబోతున్నా మా ఆవిడ.
ఇవి మొత్తం కట్ చేసుకున్నా. పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 4 తీసుకున్నా, టమాటాలు 2 తీసుకొని కట్ చేసుకుంటున్నా. నాకు ఏడుపు వస్తుంది అయితే మా ఆయన నన్ను ఎక్కిరిస్తాడు.
ఏడుస్తాను.
ఏడుస్తలేను, నువ్వు కట్ చేస్తే నీకు తెలుస్తుంది.
నేను కట్ చేస్తలేను రోజు, నీ కట్ చేస్తాను.
అట్లా ఎవరైనా కట్ చేస్తారు, ఇట్లా కట్ చేయి.
ఎట్లా ఆడ షాప్లో ఎన్ని కట్ చేస్తున్నా? హోటల్లో ఎన్ని కట్ చేస్తున్నా మిర్చిల కోసం?
నేను రోజు 2-3 కట్ చేస్తున్నా.
కిలో కిలోన్నర కట్ చేస్తున్నాను.
నేనంటే నాకన్నా ఎక్కువే మాటలాడతాను మా ఆయన. ఎల్లిపాయ ఎక్కడున్నది నేనే ఒలుచుకుంటాను.
ఒలుస్తా ఎందుకు కొడుతుంది?
అప్పటి నుంచి ఒలు ఒలుమంటే నాతో మొత్తుకుంటాను మా ఆయన. ఇప్పుడేమో ఒర్రుతాను అంటాడు.
మా వాడు ఏడుస్తుంది పాప.
2 టమాటాలను అయితే తీసుకున్నా, 4 ఉల్లిపాయలని తీసుకున్నా, పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నా. ఇప్పుడైతే ఇక అన్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత అయితే ఆయిల్ పెట్టేశాను. వేడవుతుంది ఆయిల్ అయితే వేడైపోయింది ఆల్రెడీ. ఆవాలు కొన్ని, జీలకర్ర వేసిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తం ఈ ఉల్లిపాయలని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ గుజ్జు కాదండి, ఉల్లిపాయ పులుసు అయితే పెడుతున్నాను ఈసారి. ఎప్పుడు ఉల్లిపాయ గుజ్జు చేస్తున్నాను, అందుకోసమే ఈసారి ఇక ఉల్లిపాయ పులుసు అయితే చేస్తున్నాను. వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు, మంచిగా మగ్గనివ్వాలి ఉల్లిపాయలని మొత్తం. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటున్నాను. వెల్లుల్లి, పసుపు వేసుకుంటున్నాను. ఉప్పు, ఉప్పు ఒకసారి మంచిగా కలుపుకుంటూ వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, పులుసు కదా, టేస్ట్ బాగుంటుంది కర్రీ అయితే. ఏం కూరగాయలు లేనప్పుడు అయితే బాగుంటుంది. ఉల్లిపాయ బిర్యానీ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు అంతా చేసే అంత టైం లేదు, అందుకోసమే ఉల్లిపాయ పులుసు అయితే పెట్టేస్తున్నాను.
ఉల్లిపాయ బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. వన్ టైం తినడానికి అయితే మంచిగా ఉంటుంది. ఇక మధ్యాహ్నం ఎప్పుడు కావాలి కదా, అందుకోసమే చేయలేదన్నమాట. ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి. దీంట్లోనే కారం వేసేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు వేసి ఇప్పుడైతే ఈ టమాటాలు వేసేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ పాటు మంచిగా మగ్గనివ్వాలి. అన్నం అయితే ఉడికింది. ఇదిగోండి, ఇది మగ్గే వరకు బోళ్ళు మొత్తం సర్దేసుకుంటాను. ఇక బోళ్ళు అయితే తోమి ఉన్నాయి. ఇదిగోండి, పొద్దున తోమిన బోళ్ళు ఇన్ని అన్నమాట. ఎక్కువ ఉన్నాయి కదా, మొత్తం నిన్న నైట్ మిర్చిలు వేసినాయి, అవి గంజులు గింజలు అన్నమాట మొత్తం. ఇవి గంజులు, ఇవి మొత్తం పల్లెలు ఇవన్నీ తోమినాయి. మా పిల్లలు ఇద్దరు ఇంకా పడుకొని ఉన్నారు, ఇంకా లేవలే వాళ్ళు, మంచిగా పడుకొని ఉన్నారు. మా చైత్ర పాప స్కూల్ ఉంటే తొందరలో లేస్తుంది పాపం, ఇప్పుడైతే లేస్తలేదు. క్లైమేట్ అయితే కొంచెం చల్లగా ఉందన్నమాట, అంత అయితే ఎండ ఏం లేదు. మా కోళ్ళు అయితే మస్తు తిరుగుతూ తింటున్నాయి. అన్నం అయితే ఉడికింది. ఇదిగోండి, అన్నం అయితే ఉడికేసింది. వాళ్ళు లేచే వరకు తొందరగా అవ్వాలని ఇక తొందరగానే చేసేసాను అనమాట కర్రీ పులుసు. మంచిగా అయితే మగ్గినాయి. ఇక 10 మినిట్స్ పాటు మంచిగా ఒకసారి టమాటాలని చిదిమేసుకుంటున్నాను.
చిదిమేసుకున్న తర్వాత ఇప్పుడే నానబెట్టిన చింతపండు రసం అయితే పోసేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం చింతపండు పులుసు పోసుకుంటే టేస్టే వేరుంటుంది. ఉల్లిపాయ పులుసులో, గుజ్జులో కాదు, ఉల్లిపాయ గుజ్జులో అయితే టేస్ట్ ఉంటుంది కానీ పులుసులో అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, కొంచెమే పోసేసుకొని ఇప్పుడే ఈ మసాలా కొంచెం లైట్గా వేసుకుంటున్నాను. ఒకసారి ఇక బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడికించుకొని నీళ్లు పోసేసుకొని ఇంకా 15 నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. నీళ్ళు అయితే పోయలేదు. ఈ చింతపండు రసం అనేది ఉల్లిపాయలకు మంచిగా పట్టి సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. మా ఆయన అయితే ఇక స్నానం చేసేసి అన్నం తింటున్నాడు. ఎట్లున్నది కూర?
మంచిగా ఉంది,
నిజంగా మంచిగా ఉందా? అట్టిగా మంచిగా ఉందా?
ఇంకా మంచిగా నీళ్ళు ఎక్కువ పోసింది.
అవును మరి, ఉల్లిగడ్డ పులుసు అంటే నీళ్ళు నీళ్ళే ఉండాల, గుజ్జు చేయలే ఈసారి. ఇగో వీళ్ళు ఇప్పుడు లేచిండ్రు, ఆడుకుంటాండ్రు. ఇగో మా చైత్ర పాప మళ్ళీ పడుకుంటాను ఈసారి.
దా పెడదా
కృతిక ఇటు చూడు, వాళ్ళ డాడీ తోటి అన్నం తింటుంది ఆమె.
దా.
కృతిక ఇటు చూడు, ఇటు చూడు, మంచిగా ఆడుకుంటుంది. ఇప్పుడే లేచింది కానీ యాక్టివ్ ఉన్నది. ఈమె లేచి అరగంట అయింది కానీ మళ్ళీ నిద్ర మొత్తం నుంచి తేలుకోవాలి. కృతిక ఎట్లున్నది? కృతిక ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మా ఆయన రెడీ అవుతున్నాడు, యుద్ధానికి సిద్ధం కాయండి అన్నట్టు. స్టఫింగ్ నింపుతున్నాడు మిర్చీలల్లా. నేను కట్ చేసి ఇచ్చేసిన. ఇక మా ఆయన అయితే స్టఫింగ్ నింపుతాడు. కడాయి అయితే పెట్టేసిండు. ఇక స్టార్ట్ చేసేదే ఉన్నది. మళ్ళీ వేసి చూస్తా. కొంచెం మబ్బు మబ్బు అయి ఉన్నది, లైట్గా గాలి వస్తుంది. ఇక గాలి వస్తుంది కదా చూద్దామంటే గిరాకీ వచ్చిపోయిందని మా ఆయన మొత్తుకున్నాడు నాతోటి. ఇప్పుడైతే రెడీ చేస్తాను. అయిందా నింపడం? కాలేదా? కృతిక పాప అయితే పడుకొని లేచింది, ఇప్పుడైతే ఆడుకుంటుంది. ఇదిగో చెవి దగ్గర గ్లాస్ పెట్టుకుని ఆడుకుంటుంది.
మూత పెట్టి మెల్లగా
వద్దు బేటా, అలా చేయొద్దు, గాలి వస్తుంది చూడండి, గాలి ఎగిరిపోతుంది మా కృతిక పాప.
కోళ్ళు పోయి మెల్లగా పోయింది.
కోళ్ళు లోపల పోతాయి పోవు. మా ఆయన అయితే మిర్చి చేయడం స్టార్ట్ అయిపోయింది. ఇక స్టార్ట్ చేసేసిండు, వేస్తున్నాడు మిర్చీలు. ఇక మా కృతిక పాప నాకు ఫస్ట్ ఇస్తాడేమో అని ఇక్కడే కూర్చుంది పాపం. ఆపు అయ్యో
ఇస్తా.
ఇయ్యండి అది తెగిపోతే. అయ్యో గాలి వస్తుందన్న ఇక గిరాకీ వచ్చిందని చేస్తున్నాడు పాపం మా ఆయన. చైత్ర పాప చాయ్ చేయని మొత్తుకుంటుంది, పడతావు.
ఎక్కడ ఎక్కుతాను బేట మీరు? లే, ఈ పడేస్తాయి, మిర్చి పడేస్తాయి.
షాప్కి అయితే వచ్చింది కాపాడు.
కాకా శంకర్ మీద ఫ్రీ ఏమని నాకు
ఒక చిప్స్ అయితే అడిగింది, ఒక చిప్స్ అట.
బ్యాగ్
సో ఇక్కడైతే ఇక చూడండి గిరాకీ అయితే చాలా ఉందన్నమాట మా మిర్చి దగ్గర. చూడండి మా ఆయన అయితే గిరాకీ చేస్తున్నాడు. ఇక ఇక్కడైతే ఏ చీకటి పడిపోయింది, టైం వచ్చేసి 7, 7:30 అట్లా అవుతుంది. ఇక్కడైతే ఇక చాలామంది వెయిట్ చేస్తున్నారు మిర్చీల కోసం. ఎందుకంటే మేము ఎక్కువ చేసి పెట్టాము, చల్లగా ఉంటే ఎవరు తినరని. ఎప్పటికప్పుడే అన్న వాళ్ళకు ఆర్డర్ ఇస్తారు కదా, 20 రూపాయలు 30 రూపాయలు అట్లా చేసి ఇస్తాడు అనమాట మా ఆయన. ఇక ఇక్కడైతే ఫుల్ మంది ఉన్నారు చూడండి. మా ఆయన అయితే ఫుల్ గిరాకీ చేస్తున్నాడు. ఇప్పుడైతే ఇక షాప్ క్లోజ్ చేసేసి అన్నం తినడానికి అయితే కూర్చున్నాం. ఇక కొబ్బరి పప్పు చేశానని చెప్పాను కదా, చాలా టైం పట్టింది ఉడకడానికి, ఒక అరగంట సేపు అయితే పట్టి ఇస్తా. ఈమె అయితే మొత్తుకుంటుంది. మా ఆయన అయితే అప్పుడు వంట చేసేటప్పుడు మిర్చీలు చేస్తూ ఉండే అటు బయట. కరెక్ట్గా అయితే వీడియో రాలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి, నాకైతే అక్కడ పెట్టరాలేదు ఆ స్టాండ్కి. ఇక ఇప్పుడైతే మొత్తం మూసేసి అన్ని చేసేసే వరకు టైం అయితే 9 అవుతుంది. ఇక వీళ్ళైతే తినడానికి రెడీ అయి ఉన్నారు. ఇక పప్పు అయితే చేశాను. మా ఆయన అయితే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇక మిర్చీలు చేసేసి చాలా అంటే మొత్తం ఎట్లా గిరాకీ అయితే ఎక్కువ ఉండే, అందుకోసమే లేట్ అయింది.
గిరాయికను
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
చేతి బాగా బేట.
Bye friends. కలిపి నీకు.